కొన్ని విషయాలు కోరుకుంటున్నాడు దైవజనమా. అది మన దేవునికి మనం ఇవ్వాలి. ఏం కోరుకుంటున్నాడు నా దేవుడు నా యొద్ద నుంచి అంటే, నీ యొద్ద నుంచి ప్రభువు కోరుకునేది అన్యోన్యమైన సహవాసము. ఇది వెరీ సింపుల్ థింగ్ అనుకుంటున్నారేమో. నిజమే, దేవుని కాడి చాలా సులువైంది. ప్రభు మనకి చెప్పే పనులన్నీ చాలా సులువైనవి. సులువైనవి చేయటం కూడా కఠినమైనవని దుష్టుడు మోసగిస్తున్నాడు. బాప్తిజం తీసుకోమంటే ఎంత కష్టపడిపోతారో కొంతమంది, మారు మనసులో కలిగిన అనుభవంలోకి రమ్మంటే ఎంత కష్టపడిపోతారో, కొన్ని అలవాట్లు మానుకోమంటే ఎంత కష్టపడిపోతారో. మాకు ఇష్టమైన వాటినే మేము చేస్తాం కానీ దేవుని వాక్యమునకు విరుద్ధమైనవైన అన్యుడైనా సరే నాకు ఇష్టమైన అబ్బాయిని నేను పెళ్లి చేసుకుంటాను కానీ నేనైతే నా ఇష్టాన్ని వదిలి రాలేనని ఎంత కష్టపడిపోతారో కొంతమంది. ఏదైనా రాజీ పడే మార్గం ఉందా వెతకమని ఆలోచించి తమను తాము భ్రమపరుచుకునే వారు కూడా చాలా మంది ఉన్నారు దైవజనమా. దేవుని కార్యములన్నీ చేయగలిగినవే కానీ చేయలేనివి కానే కాదు. నా యొద్ద నుంచి నీ యొద్ద నుంచి ప్రభు అయిన దేవుడు కొన్నిటిని కోరుకుంటూ ఉన్నాడు. అవి నువ్వు ఇస్తే నువ్వు విస్తరిస్తావు, నీ సరిహద్దులు విస్తరిస్తాయి, నీ సంతానం విస్తరిస్తుంది, నీ పిల్ల పిల్లల తరములు విస్తరిస్తారు, నీ జీవితం విస్తరిస్తుంది, నీలో ఉన్న ప్రతి చేదైన అనుభవం మధురంగా మారిపోతుంది, నీలో ఉన్న కరువు దరిద్రత దేవుడు తీసివేస్తానంటున్నాడు.
Amen. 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 Amen.
ప్రభు అయిన దేవుడు నిన్ను తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచనంటున్నాడు ఆయన. నువ్వు వెళ్ళి ప్రతి స్థలములోనికి వచ్చి నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు.
Amen. Amen.
దేని కొరకు ఆతృత పడుతున్నావు? నీ హృదయవాంఛలు నెరవేర్చబడాలని కదా, నీ కార్యములు సఫలమవ్వాలని కదా, దేవుని వాక్యంలో ఉన్న విశిష్టమైన శ్రేష్టమైన అద్భుత ప్రత్యక్షతలు కార్యాలు నువ్వు చూడాలని కదా నువ్వు ఆశపడుతున్నావు. నీ జీవితం గొప్పగా దీవించబడాలని కదా, నువ్వు ఆశీర్వదించబడాలని కదా నువ్వు ఉపవాసాలు ఉంటున్నావు. దివారాత్రులు తల్లిగా తండ్రిగా నువ్వు ఎందుకు కన్నీరు కారుస్తున్నావు? పాడైపోయిన నీ పిల్లల బ్రతుకులు బాగుపడాలని కదా, నిష్ప్రయోజనమైనటువంటి నీ పిల్లల జీవితాల్లో దేవుని యొక్క కార్యాలు జరగాలని కదా నువ్వు ఏడుస్తున్నావు, బాధపడుతున్నావు. ఆ కార్యాన్ని ప్రభు అయిన దేవుడు చేయడా? తప్పకుండా చేస్తాడు దైవజనమా. యేసయ్యతో సహవాసం నువ్వు చేస్తూ ఉండగా ఎన్ని మహిమగల కార్యాలు బయట నీ కొరకు ఎదురు చూస్తూ ఉంటాయో, ఎన్ని అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు దేవుడు నీ కొరకు దాచించాడో అది ఊహిస్తేనే పులకరించిపోతాం ఆనందంతో, సంతోషంతో. నిన్ను పట్టిన భారము, భయము అంతా నిన్ను విడిచి నీ విడుదల పొందుకోవటం, నీ మనసులో చాలా తేలికతనాన్ని నువ్వు చూడగలుగుతావు. నీ దగ్గర ఏముందని అడిగితే నువ్వు చెప్పాలి, అయ్యా నా దగ్గర ఉందయ్యా గొప్ప సహవాసం, నీతో మాట్లాడే అనుభవం నాకుంది, నీ సన్నిధిలో మోకరించే అనుభవం ఉంది, నీ సన్నిధిలో మొరపెట్టే అనుభవం కూడా నాకుంది ప్రభు అని నువ్వు చెప్పగలగాలి. పాస్టర్ గారు ఒకసారి చెప్పారు, జార్జ్ ముల్లర్ అనాథాశ్రయానికి ఒక ధనవంతుడు సహాయం చేస్తూ ఉండేవాడంట. ఆ ధనవంతుడికి ఒక కుమారుడు ఉండేవాడు, అతడు రక్షణలోకి రాలేదు. కానీ ధనవంతుడు చనిపోయినప్పుడు కొంతకాలం తర్వాత కుమారుడు అనుకున్నాడంట, మా నాన్న ఎప్పుడూ కూడా జార్జ్ ముల్లర్ అనాథాశ్రయానికి సహాయం చేస్తూ ఉంటారు, ఒకసారి నేను చూసొద్దాం కదా అని వెళ్ళాడంట.
వెళ్ళి అక్కడ ఉజ్జీవ సభ జరుగుతుండగా తన హృదయాన్ని దేవునికి ఇచ్చి పశ్చాత్తాపడి యేసుక్రీస్తు ప్రభు అని రక్షకుడిగా అంగీకరించాడు. ఆ సమయంలో జార్జ్ ముల్లర్ చెప్పిన మాట ఏంటో తెలుసా? నువ్వు ఈ స్థలానికి రావాలని, నువ్వు ప్రభువుని రక్షకుడిగా అంగీకరించాలని, దేవుని యొక్క రక్షణానందం నువ్వు కలిగి ఉండాలని గత 38 సంవత్సరాలుగా నీ కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ రోజుకి నువ్వు వచ్చావు రక్షణలోనికి, దేవుని నామానికే మహిమన్నాడంట. అయ్యలారా, అమ్మలారా, మీరు ఎంతకాలం ప్రార్థన చేస్తున్నారు? 2 రోజులు ప్రార్థన చేసి అలసిపోయే వాళ్ళు లేరా మీలో కొందరు? విసిగిపోయే వాళ్ళు లేరా మీలో కొందరు? అలసిపోయే వాళ్ళు లేరా మీలో కొందరు? సణుక్కునే వాళ్ళు లేరా మీలో కొందరు? దేవుడు ఏం చేశాడు, అప్పుల పాలైపోయావని చెప్పేసి కుక్క తన వాంతికి తిరిగినట్లుగా మరికొంతమంది విడిచిపెట్టిన అన్ని జనుల పారంపర్య ఆచారంలో మునిగి తేలేవారు కొందరు లేరా? మీరు లేకపోవచ్చు, కానీ నామకార్థ స్థితిలోనికి, నులివెచ్చని స్థితిలోకి దిగజారిపోయినటువంటి వారు లేరా? ప్రభు నాకేం చేశాడు అని చెప్పి కోపంతో ప్రార్థనలు చేయటం మానివేయటం, సహవాసాలు మానివేయటం, దేవునితో ఉన్నటువంటి అనుబంధాన్ని ఒక పక్కన పెట్టి నీకు నాకు సంబంధం లేని ప్రభు అని పరిశుద్ధాత్మను దుఃఖపరిచి మరలా ఆయన గాయములు రేపేవారు లేరా దైవజనమా? ఉన్నారు, అనేక మంది ఉన్నారు. అందుకనే ప్రభు అయిన దేవుడు అన్నాడు, నీకు ఓర్పు సహనం ఎంతో అవసరం. ఒక బలిష్టమైన చెయ్యి నీ మీద ఉందని మర్చిపోవద్దు, ఒక దక్షిణ హస్తం నీ పైన ఉందని మర్చిపోవద్దు. ఆ హస్తము కింద ఉన్నంత కాలము కూడా ఓపికతో ఉండు, సహనంతో ఉండు. మంచి గతి వస్తుంది, మంచి సమయాలు వస్తాయి. నీ ఆశ భంగము కాదు, నీ ఆశ నేను నెరవేరుస్తానని ఆ ప్రభు అయిన దేవుడు తెలియజేస్తున్నాడు. జార్జ్ ముల్లర్ ఎంత ఓపికతో ప్రార్థన చేశాడు. 38 సంవత్సరముల యొక్క ఆ ప్రార్థనా ఫలము ఒక్క ఆత్మ దేవునిలోకి రక్షణలోకి రావటానికి. మీరెంతకాలం ప్రార్థన చేస్తున్నారు? కొంతమంది మీలో 38 సంవత్సరాల వయసు కూడా లేదు, కానీ చేసింది 2-3 వారాలు ఉపవాస ప్రార్థన. సంఘానికి వచ్చింది కొన్ని వారాల నుంచి వస్తున్నారు. అప్పుడే ఇంకా నా జీవితంలో దేవుడు కార్యం చేయలేదేంటని తీర్మానం తీసుకుందాం, ఉందామా వెళ్దామా, ఈ దేవుడిని వదిలేద్దామా అనుకునే స్థితి ఒకవేళ నువ్వు కలిగి ఉండి వస్తే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, ఆయన నిన్ను రక్షించింది శాశ్వత కాలం ఆయనతో నువ్వు నడవాలని రక్షించుకున్నాడు. ఆ శాశ్వత రాజ్యానికి వారసురాలివి, వారసుడు అవ్వాలని రక్షించుకున్నాడు. నీ ఆత్మ నశించిపోకుండా నిత్య జీవంలో నువ్వు ప్రవేశించాలని ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ప్రణాళిక ఎంత ఉన్నతమైందంటే తాత్కాలికమైంది కాదు, నువ్వు ఊహించుకున్నటువంటిది కాదు. ఏదో నీకు తీపి ఇస్తే తీయగా తినేసి బాగుందని చెప్పేసి దేవుని వదిలేసి వెళ్ళిపోవాలని, ఆ ప్రేమతో దేవుడు నిన్ను ఆ స్థితిలో నువ్వు పడిపోవాలని దేవుడు నిన్ను కోరుకోవట్లేదు. అది కాదు నీ యొద్ద నుంచి దేవుడు ఆశిస్తుంది. ఒకవేళ నువ్వు ఏ విధంగా అయినా ప్రభువులోకి రావచ్చు, ఒక రోగం పోవటానికి రావచ్చు, ఒక గర్భఫలం కావాలని రావచ్చు. అయితే ఒక్కసారి నువ్వు అద్భుతాన్ని పొందుకుంటావు. పొందుకున్న తర్వాత మరలా నువ్వు వెనక్కి తిరిగి వెళ్ళాలని దేవుడు కోరుకోవట్లేదు. నీ హృదయంలోకి ఆయన రావటానికి అవకాశం ఇచ్చావు కాబట్టి వచ్చిన దేవుడు నిన్ను వదలడు, ఆయన విడవడు, ఆయన నిన్ను ఎడబాయడు. నువ్వు అనుకుంటావు మేలు పొందుకొని వెళ్ళిపోదాంలే అని, కానీ దేవుడు అంటాడు, నీ ఆత్మను పరలోకాన్ని తీసుకెళ్లేంత ప్రయాణం నీ ముందు నేను పెట్టానంటాడు. ఈ ఆత్మీయ ప్రయాణం నువ్వు నాతో చేయాలంటాడు. నేను చేయలేను ప్రభు అంటే.
దేవుడు. మోషే అన్నాడంటే ఈ ప్రజలు నా మాట వినరంటే ఒప్పుకోలేదు. నీ చేతిలో ఏముంది? కర్ర ఉందన్నాడంట. అలానే ప్రభు అయిన దేవుడు అంటాడు, నా వల్ల కాదు ప్రభు నువ్వు అనే లోపలనే నీ హృదయంలోకి ఎన్నో వాక్యాలతో దేవుడు నిన్ను దర్శించేస్తాడు. ఆ వాక్యాలు పదే పదే నీకు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. నువ్వెంతగా దేవుని సన్నిధికి దూరం అయిపోవాలన్నా సరే ఆ దేవుని ప్రేమ నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. ఆ ప్రేమ బంధంలో నువ్వు బంధింపబడి ఆ శాశ్వతమైన దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసంలో నువ్వు నడిపించబడతావు. ఈ సహవాసం నిన్ను ఎంత పటిష్టపరుస్తుందో తెలుసా? ద్రాక్షవల్లిలో ద్రాక్ష తీగలాగా నువ్వు అల్లుకుపోతావు యేసయ్యతో. ఆయనతో నువ్వు అల్లుకుపోయి నువ్వు ఫలించడం ప్రారంభమవుతావు. నీ హృదయవాంఛలు నువ్వు అడుగుతూ ఉండగా దేవుడు నెరవేర్చడం ప్రారంభిస్తాడు. నువ్వు కోరుకుంటూ ఉండగానే నీ కార్యాలు సఫలమవటం అనేది నువ్వు చూడగలుగుతావు. ఈ అన్యోన్యమైన సహవాసానికి నిన్ను పిలిచిన దేవుడు ఎంత నమ్మదగిన దేవుడో నీకు తెలుసా దేవుని బిడ్డ? ప్రభువు మన యొద్ద నుంచి కోరుకునేది ఏంటంటే ఆయనతో అన్యోన్యమైన సహవాసాన్ని కోరుతున్నాడు. మత్తయి సువార్త 22వ అధ్యాయము 37వ వచనం. రెండవదిగా మన వినయాన్ని విధేయతని దేవుడు కోరుకుంటున్నాడు. మూడవదిగా నీవు సంఘము అనగా దేవుని ప్రజలైన మీ అందరూ కూడా ఆత్మలో అన్ని విషయాల్లో ఫలించాలని ప్రభు అయిన దేవుడు కోరుకుంటున్నాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 10వ వచనంలో. ఇక నాలుగవదిగా ఆయన వాక్యానికి లోబడాలని ప్రభు అయిన దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయము 22వ వచనంలో. చాలాసార్లు మనం కావలసినవి మనం అడుగుతూ ఉంటాం, కానీ దేవుడు ఏం కోరుకుంటున్నాడని ఆలోచించేవాడు జ్ఞాని అంటారు నేను, వివేకవంతుడు అంటారు నేను. సేవ చేస్తున్న సేవకులు, యథార్థంగా దేవుని పాద సేవ చేయాలని సమర్పణ కలిగినటువంటి సేవకులు ఆలోచించేది ఇదే. ఆశ కలిగిన వాడికి అధికారం ఇస్తే దోచుకుంటాడంట, ఆశయంతో ఉన్న వాడికి అధికారం ఇస్తే అభివృద్ధి పరిచి విస్తరింపజేస్తాడంట. సేవల్లో కూడా అంతే, అధికారంలో అయినా అంతే, దేనిలో అయినా అంతే. దైవజనమా, ఏ ఆశయంతో నువ్వు ఒక వృత్తిని ఎన్నుకున్నావు? డాక్టర్ వృత్తిని నువ్వు ఏ ఆశయంతో ఎన్నుకున్నావు? కేవలం డబ్బు ప్రాజెక్టే ఉంటే నీ వలన పేషెంట్స్ చాలా నష్టమే కలుగుతుంది. ఒక అధికారం కేవలము కూడా అధికార దాహంతో మాత్రమే తీసుకుంటే దానివలన దేశము, రాష్ట్రాలు దుఃఖానికి లోనవుతాయి, ప్రజలు అక్కడ దుఃఖపడతారు, వేదనకు లోనవుతారు. అలానే ఒక కుటుంబంలో ఒక భార్యను నువ్వు కట్నం కోసమే పెళ్లి చేసుకుంటే నీ వలన ఆ భార్య సుఖపడదు, ఆ కుటుంబం చెల్లా చెదరైపోతుంది. మగ పిల్లల్ని నేను కనాలి, ఆడపిల్లల్ని వద్దు అనే ఒక దృక్పథంతో ఉంటే అక్కడ కూడా నువ్వు నష్టపోతావు. కేవలం కొంతకాలం ఈమెతో ఉండి విడిచిపెట్టి ఇంకొక ఆవిడతో నేను వెళ్ళాలి అనే తలంపుతో నువ్వు వివాహ వ్యవస్థలోకి అడుగు పెడితే దానివల్ల నువ్వు చాలా నష్టపోతావు. ఏ దృక్పథంతో ఏ పని చేస్తున్నాం అనే దాని మీదే మన బ్లెస్సింగ్స్ అనేది, మన బ్రైట్ ఫ్యూచర్ అనేది ఆధారపడి ఉంటుందనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారి యొద్దకు కొంతమంది దేవుని రాజ్యాన్ని వెతకడానికి వచ్చారంట, పాప క్షమాపణ కొరకు వచ్చారంట. మరికొంతమంది ఆయన పెట్టే ఆహారం కోసం వచ్చారంట.
ఆయన అంటున్నాడు, ఎన్నోసార్లు మీకు ఆహారం ఇచ్చాను, ఎన్నోసార్లు మీకు స్వస్థత పరిచాను, ఎన్నోసార్లు మీకు విడుదల ఇచ్చాను, అయినప్పటికీ మీరు మీ హృదయాలు తెరవబడిన స్థితి కలిగిన వారుగా లేరు. ఎప్పుడు వచ్చినా సరే మీరు నా యొద్దకు ఏదో ఒకటి ఆశిస్తున్నారు, భూ సంబంధమైనవి తప్ప పర సంబంధమైన నా యొక్క ఉపదేశాన్ని విని మీ జీవితాల్ని నాకు సమర్పించుకునే మనస్సు లేని మూర్ఖులారా, నా యొద్ద నుంచి వెళ్ళిపోండి అని దేవుడు వారిని గద్దించాడంట. అదే రీతిగా ఒక సంఘ కాపరి, ఒక సేవకుడు, ఒక పరిచారకుడైనప్పటికీ కూడా నువ్వు ఏ దృక్పథంతో ఈ యొక్క సేవా పరిచర్యలోకి వచ్చావు, ఏ ఆశయంతో నువ్వు వచ్చావు, ఏం చేయాలని నువ్వు వచ్చావు, ఏం కోరుతూ వచ్చావు, దాని మీదే దేవుని యొక్క కార్యాలనేవి ఆధారపడి ఉంటాయి. మరి 4 విషయాలు మేము చెప్పడం జరిగింది. మొదటిగా అన్యోన్యమైన సహవాసము, రెండవదిగా వినయంతో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు, నువ్వు ఫలించాలని ప్రభు కోరుకుంటున్నాడు, ఆయన వాక్యానికి నువ్వు లోబడాలని కూడా ప్రభు అయిన దేవుడు కోరుకుంటున్నాడు. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయము 22వ వచనంలో మనం చూడవచ్చు. నీవు వాక్యానికి లోబడటం మంచిది, కానీ నువ్వు అర్పించే సాక్రిఫైసెస్ కన్నా కూడా దేవుని మాటకు లోబడటం మంచిది అని అక్కడ హెచ్చరిక అనేది జారీ చేయటం మనం చూడగలుగుతున్నాం. ఐదవదిగా మనం చూస్తే పూర్తిగా దేవుని మీద నువ్వు ఆధారపడాలని ప్రభువు కోరుతూ ఉన్నాడు. నీ చిత్తము నా పట్ల నెరవేర్చు ప్రభువా నువ్వు అనగలవా? అంటే నీ జీవితం మేలులతో నింపబడబోతుంది దేవుని బిడ్డ. అలా ప్రభువుకి సన్నిధిలో నువ్వు బిగబట్టుకోకుండా నీ జీవితాన్ని సజీవయాగంగా దేవుని సమర్పించుకుంటే ఒక్కసారి సృష్టికర్త చేతుల్లోనికి నీ జీవితం వెళ్తే అది చేదైన మధురంగానే మారబోతుంది. అది మోడుబారిన స్థితినైనా చిగురించే స్థితిగానే మారబోతుంది. రూతు జీవితం ఏ విధంగా ఆ సృష్టికర్తని దేవుని చేతుల్లో పెట్టగా వంశావళులకే ఆశీర్వాదకరంగా రూతును దీవించినట్లుగా ప్రభు అయిన దేవుడు నీ జీవితాన్ని ఆస్వాదింపబోతున్నాడు, దీవించబోతున్నాడు. నేను విధవరాలను కదా, నేను తండ్రి లేని బిడ్డను కదా, నేను అనాథను కదా, విడనాడబడిన వ్యక్తిని కదా, త్రోసివేయబడిన వ్యక్తిని కదా, జ్ఞానం లేని వ్యక్తిని కదా అని నువ్వు అనుకోవద్దు. కానీ ఒక్కటి నువ్వు చేస్తే చాలు ఈ రోజున, అయా నేను పూర్తిగా నా జీవితాన్ని నీకు ఇస్తున్నాను, నీ మీద ఆధారపడుతున్నానని నువ్వు ప్రార్థన చేసుకోగలిగితే ఆ ప్రభు మీద ఆధారపడే వారి జీవితాల్లో ఆయనే వారికి ఆధార పోషణకర్తగా ఉండి, సంరక్షకుడుగా ఉండి, యజమానుడుగా ఉండి ఆయన మేలులతో నింపి నడిపిస్తాడు. దైవజనమా, నువ్వు అనుకోవాలి, దేవా నేను నీ మీద పూర్తిగా నేను ఆధారపడ్డానని. ఇక్కడ ప్రభు అయిన దేవుడు అంటూ ఉన్నాడు అబ్రహామును గురించి, నాకు తెలుసు నా దాసుడైనటువంటి అబ్రహాము పూర్తిగా నా మీద ఆధారపడ్డాడు, నేనేం చేయమంటే అది చేస్తాడు, తన కుమారుడని ఇస్సాకును బలివ్వమంటే ఇస్తాడు. ఇంకా నాకు తెలిసిన విషయం ఏంటంటే అతను తన వంశములను అనగా తన పిల్లల్ని భక్తిలో పెంచుతాడు, తను నేను ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తాడు, నేనేం చేయమంటే అది చేస్తాడు. దేవదూతలు అడిగాయంట, కుమారుడు ఇచ్చావు కదా, లేక లేక బిడ్డనిచ్చావు, బలి చేయంటే ఇచ్చేస్తాడేంటి? దేవదూతలు అడుగుంటాయి, దెయ్యం కూడా అడిగే ఉంటుంది. యోబు విషయంలో శోధించిన ఆ దురాత్మ ఆ రోజులు అబ్రహాం విషయంలో కూడా ఒకవేళ అడిగిందేమో, బలి అర్పించమని ఒకవేళ అడిగితే అర్పిస్తాడా అని. ప్రభు అన్నాడంట, నన్ను అబ్రహాము ఎంతగా ప్రేమిస్తున్నాడో మీరు చెప్పడం కాదు, నేనే తెలుసుకోవాలనుకుంటున్నాను. అందువల్ల నేనే ఒక పరీక్ష పెడతానని చెప్పి నీ కుమారుడైన ఇస్సాకును తీసుకెళ్లి బలి అర్పించమంటే సిద్ధపాటు హృదయంతో వెళ్ళాడంట. అంటే పూర్తిగా దేవుని కార్యాల మీద ఆధారపడ్డాడు. ఏది చెప్తే అది చేయటమే ఆధారపడటం అంటే. ప్రభు ఏమి సెలవిస్తే అది చేయటమే ఆధారపడటం అంటే. యోనా ఆ విధంగా చేయలా. ప్రభు ఒకటి చేయమంటే మరొకటి చేశాడు. రాజు అయినటువంటి సౌలు ఆ విధంగా చేయలా. ప్రభు అయిన దేవుడు ఒకటి చేయమంటే మరొకటి చేశాడు. కానీ కొంతమంది ప్రభు అయిన దేవుడు ఏం చేయమంటే అదే చేసి చరిత్రలో వారు నిలిచిపోయారు. దైవజనమా, దేవుని దృష్టిలో హీరోలుగా ఉండిపోయారు, దేవుని దృష్టిలో యోగ్యులుగా ఉండిపోయారు. ఇది ఆధారపడటం అంటే ఇది. ప్రభు చెప్పిన ప్రతి మాటకి కూడా విధేయత కలిగి లోబడి ముందుకు వెళ్ళటం అనేదే దేవుని మీద ఆధారపడటం. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు వారి చేతుల్లోనికి మీరు వచ్చారు, మీ పిల్లలు వచ్చారు, మీ ఇంటి వారు వచ్చారు. దిగులు పడవద్దు, చింతపడవద్దు. మీ జీవితాల్ని దేవుడు మేలుగా చేయబోతూ ఉన్నాడు. మీ భవిష్యత్తుని దేవుడు బ్రైట్ ఫ్యూచర్ గా చేయబోతూ ఉన్నాడు. నీ భవిష్యత్తు ఎలా ఉంటుందని దిగులు పడవద్దు, ఘనంగా ఉండబోతుంది నీ భవిష్యత్తు. యవన బిడ్డ, నీ కుటుంబాలు ఎలా ఉండబోతున్నాయి, ప్రస్తుతం ఎలా ఉంది, రాబోచినాలు ఎలా ఉండబోతుందంటే మేలైన రీతిగా ఉండబోతుంది. ఎప్పుడు కూడా ఈ మాటని విశ్వసించు, నమ్ము, పలుకు, ప్రభు కార్యాలని నువ్వు చూడగలుగుతావు. ఆరోదిగా హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనంలో గాడ్ వాంట్స్ our faith. మన విశ్వాసాన్ని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. విశ్వాసం లేకుండా దేవుడిని సంతోషపరచలేం. ఆయనతో వచ్చే ప్రతి ఒక్కరు ఆయన ఉన్నాడని నమ్మాలి. కార్యాలు చేస్తాడని నమ్మితేనే కార్యాలు జరుగుతాయనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక ఏడవదిగా 2 కొరింథీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో నూతన స్వభావాన్ని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఎప్పుడు ప్రభు పాద సన్నిధికి వెళ్ళినా ఒక ఆలోచన నాకు వస్తూ ఉంటుంది, నేనేం కోరుకుంటున్నాను అనేది గొప్ప విషయం కాదు, అసలు దేవుడు నేనేం చేయాలని కోరుకుంటున్నాడు అనే వాటి మీదే మనస్సు పెట్టి నా యవన జీవితం నుంచి కూడా దేవుడు కోరుకునే చేయడానికే ఎక్కువ ఆసక్తి. నేనేదో పర్ఫెక్ట్ పర్సన్ అంటలేదు, మనం బలహీనలు, మనం ఇన్పర్ఫెక్ట్, దేవుడే పర్ఫెక్ట్. మనలో ఎవ్వరూ కూడా పర్ఫెక్ట్ పీపుల్ లేరండి. బలహీనమైన మనము బలవంతుడైన దేవునితో నడుస్తున్నాం. అసంపూర్ణులమైన మనము సంపూర్ణమైన దేవునితో నడుస్తున్నాం. అపవిత్రులమైన మనము పరిశుద్ధుడైన దేవునితో నడుస్తున్నాం. ఆ దేవుడే మనల్ని సంపూర్ణులుగా చేస్తూ ఉన్నాడు. ఆ ప్రభువే మనల్ని పరిపూర్ణులుగా చేస్తూ ఉన్నాడు. ఆ ప్రభువే తన వాక్యముతో నిన్ను నన్ను శుద్ధీకరిస్తూ నీతిమంతులుగా చేస్తూ క్రీస్తు యేసు యొక్క పోలికలోనికి మనల్ని మార్చుకుంటూ ఉన్నాడు. తన సంఘాన్ని మచ్చ డాగు లేకుండా, కళంకం లేకుండా ఆయన రాజ్యంలోనికి ఎత్తబట్టడానికి ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు. దైవజనమా, ఎనిమిదవదిగా రాసుకునండి, యోహాను సువార్త 13వ అధ్యాయము 14 నుంచి 16 వచనంలో ఆయనను పరిచారకులుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. తొమ్మిదవదిగా పిలువబడిన పిలుపులో మీరు సంపూర్ణులుగా సాగిపోవాలని యేసయ్య కోరుకుంటూ ఉన్నాడు. 29వ అధ్యాయము 13వ వచనంతో ప్రకారము ఆయనతో సన్నిహిత సంబంధం కలిగి ఉండాలి. అపరిచితుడుగా హలో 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 అని చెప్పేసి రోజుకొక్కసారి మాట్లాడి వదిలేసే వ్యక్తిగా ఉండకూడదు. నువ్వు ఇంట్లో వాళ్ళతో రోజు మాట్లాడతావు, అలానే ప్రతిరోజు దేవునితో మాట్లాడాలని, ఆ సన్నిహిత సంబంధం కలిగి ఉండాలని ప్రభువైన దేవుడు కోరుతున్నాడు. ఇక 11వదిగా యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 21వ వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 25 నుండి 27 వచనాలు, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం ప్రకారం నిన్ను నీవు పరిశుద్ధపరచుకోవాలని ప్రభు అయిన దేవుడు కోరుతున్నాడు. ఎప్పుడు నువ్వు ఉదయకాలం లేచిన ప్రార్థనలో ఉన్న ఒక ప్రార్థనను తప్పకుండా చేసుకోవాలి. ప్రభువా, నా అంతరింద్రియములు పరీక్షించండి, పరిశీలించండి, నీ దృష్టికి ఆయాసకరమైన ఏదైనా ఉంటే నా జీవితంలో నుంచి తీసివేయమని ఆ చిన్న ప్రార్థన గొప్ప మేలుగా నీ జీవితంలో మారబోతుంది. ఎందుకంటే హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. పరిశుద్ధతని దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. అపవిత్రమైన జీవితాలతో వచ్చినప్పటికీ అపవిత్రతలోంచి నిన్ను తప్పించిన తర్వాత, పాపంతో వచ్చిన పాపక్షమాపణ ఇచ్చిన తర్వాత మరలా తిరిగి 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 ఆ పాపపు స్థితిలో బతికితే ఆయన నిన్ను శిక్షిస్తాడు, గద్దిస్తాడు, సరిచేస్తాడు. అందువలన ప్రభువు నీకు ఇచ్చిన కృపని, ప్రభువు నీకు ఇచ్చిన ధన్యతను కాపాడుకుంటూ ఆయన నీతిలో నువ్వు సాగిపోవటమే దేవుని ఏర్పాటు, ఆయన చిత్తమై ఉన్నది. ఇక 12వదిగా ఆయన నీతిని రాజ్యాన్ని వెతికేవారంటే యేసయ్యకి చాలా ఇష్టం. ఇక 13వదిగా ఇతరులకు సువార్త ప్రకటించుట, ఇతరులకు దేవుని యొక్క ప్రేమను పంచేవారంటే యేసయ్యకి చాలా ఇష్టం దైవజనమా. ఇక 14వదిగా విధవరాండ్రను, తండ్రి లేని వారిని, వారి కష్టములను ఆదరించుట అనేది దేవునికి చాలా ఇష్టమైన కార్యం. అయితే విధవరాండ్రలో కొంతమంది ధనవంతులు ఉంటారు, వారే సంఘానికి సహకారులుగా ఉండాలి. అయితే మరికొంతమంది ఎవరు లేని వారుగా ఉంటారు. అలాంటి విధవరాండ్రని, అలానే తండ్రి లేని బిడ్డలైనప్పటికీ ధనవంతులుగా ఉంటారు. అయితే ఎవరు లేని వారిని, విధవరాండ్రని, తండ్రి లేని వారిని వారి కష్టములను పరామర్శించుట, ఆదరించుట దేవునికి చాలా ఇష్టమైన కార్యమై ఉన్నది. వారి యందు నువ్వు కనికరం కలిగి ఉన్నావు కాబట్టి దేవుడు నీకు కనికరాన్ని ఇస్తాడని కూడా వాక్యం తెలియజేస్తుంది. ఇక 15వదిగా సామెతల గ్రంథం 19వ అధ్యాయము 17వ వచనం, లూకా సువార్త 6వ అధ్యాయము 38వ వచనం చూసినట్లయితే God wants us to give. మనం ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ అర్పణల్ని, నీ కానుకల్ని, నీ సమయాన్ని దేవునికి ఇచ్చినప్పుడు నువ్వు అధికంగా వర్ధిల్లుతావు, దీవించబడతావు. ఇక 16వదిగా మనం చూస్తే మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనం, సువార్త ఇతరులకు ప్రకటిస్తూ వారిని రక్షణలోకి నడిపించుట దేవుని చిత్తమైనది. 17వదిగా దైవజనమా, మనల్ని మనం మేనేజ్ చేసుకుంటూ, మన పరిస్థితులను మేనేజ్ చేస్తూ, మన పరిసరాలను మేనేజ్ చేస్తూ, మన సమాజాన్ని మనం మేనేజ్ చేస్తూ, మనకి మనముగా పరిపూర్ణులు అవుతూ, ఫలిస్తూ, విస్తరిస్తూ మరి అభివృద్ధి పొందుట అనేది దేవుని చిత్తము, దేవుని ఏర్పాటైనది. మనం మేనేజ్ చేయాలి. ఎందుకు నీ కిడ్నీ పాడైంది, ఎందుకు నీ లివర్ పాడైంది అంటే నీళ్లు తాగకపోవటం వల్ల నీ కిడ్నీ పాడైపోయిందని డాక్టర్ చెప్తారేమో. లివర్ ఎందుకు పాడైందంటే నువ్వు బాగా తాగి నువ్వు మత్తు పానీయాలు ఎక్కువగా తీసుకోవటం వలన, అనవసరమైన తీసుకోవటం వల్ల నీ లివర్ పాడైందని డాక్టర్ చెప్తారేమో. ఎందుకు అలాంటి పరిస్థితి? ఎవరైనా నీ దేహంలోకి వచ్చి నీ లివర్కి ఏమన్నా పాయిజన్ ఇచ్చారా? నీ కిడ్నీకి ఎవరైనా పాయిజన్ ఇచ్చారా? కానే కాదు. నీ హెల్త్ నువ్వు మేనేజ్ చేసుకోలేకపోవటం వలన కొన్ని సమస్యలు కొని తెచ్చుకున్నావు, కొన్ని నువ్వు కోరుకోకపోయినా ఏ కారణం లేకపోయినా కొన్ని వ్యాధులు వస్తుంటాయి. అయినప్పటికీ దేవుడు మనకు తోడై ఉన్నాడు. అవును, కొన్ని వ్యాధులు పాపం వల్ల వచ్చినా, కొన్ని వ్యాధులు దురాత్మల వల్ల వచ్చినా, మరికొన్ని వ్యాధులు అనేవి వంశపారంపర్యంగా వచ్చినా, మరికొన్ని వ్యాధులు అనేవి అలాగే ఈ కరోనా వైరస్ వచ్చింది, అదేనా మనం పిలిచామా, కావాలని కోరుకున్నామా? కొన్ని వైరస్లు మరి ఆ విధంగా వచ్చినా, ఏది వచ్చినప్పటికీ కూడా యెహోవా రాఫా స్వస్థపరచు దేవుడు మనకు తోడై ఉన్నాడు. దైవజనమా, ఆ ప్రభు నామంలో ప్రార్థన చేసుకుంటూ ఉండగా నిశ్చయముగా ఆయనే నీకు స్వస్థతల గురించి నీకు మేలు చేసే దేవుడుగా ఉన్నాడు. అయితే మనం మేనేజ్ చేసుకోవాలి, మన ఆత్మీయ జీవితాలను కూడా మనం మేనేజ్ చేసుకోవాలి. భూలోక యాత్రా జీవితంలో మీ ఆర్థిక వ్యవస్థను మీరు మేనేజ్ చేసుకుంటున్నారు, కుటుంబంలో సంబంధ బాంధవ్యాలు మేనేజ్ చేసుకుంటున్నారు. అదే సమయంలో మీ ఆత్మీయ జీవితాలకు మీరు ప్రాముఖ్యత ఇచ్చి ప్రతిరోజు ప్రార్థనలో ఉంటూ మీ అంతరంగ పురుషుని కూడా బలపరుచుకుంటున్నారు. అటువంటి మీరు ఆత్మజ్ఞానం కలిగిన వారై ఉన్నారు. అవును ప్రియులారా, ప్రభుత్వ సన్నిధిలో గడిపే సమయం వ్యర్థమైన సమయం కాదు. ఎందుకంటే మనం మేనేజ్ చేసుకుంటున్నాం, మన స్పిరిచువల్ లైఫ్ ని ప్రభువులో అభ్యాసం చేసుకుంటాం. ఇంకా కట్టుకోవటానికి, నిలబడటానికి ఆయన మాటలు వింట ద్వారా, ప్రార్థన చేయటం ద్వారా, భక్తి కార్యాల్లో మనం పాల్గొనడం ద్వారా, పరిచర్య ధర్మము నిర్వర్తించడం ద్వారా ఇంకా మనల్ని మనము ఆయన అవయవాలుగా మనల్ని మనం పటిష్టపరచుకుని బలపరుచుకున్నాం. ఇది ఎంతైనా మేలైంది, ఎంతైనా ఇది ఉత్తమమైంది, ఇది ప్రతి ఒక్కరూ చేసి తీరాల్సిందే. మార్త పనుల్లో మాత్రమే నిమగ్నమైంది. పనులు చేయడం తప్పని ప్రభు వల్ల ఒకటన్నాడు, నువ్వు పనుల్లో మాత్రమే నిమగ్నమైపోయావు. మరి అయితే పని చేసింది, ప్రార్థన చేసింది, తన పనులన్నీ చేసుకుంది. వచ్చి నేను వచ్చే సమయానికి నా పాదాల దగ్గర కూర్చుని వాక్యం వింటుంది. కానీ మార్త నీకేమైందమ్మా, ఓన్లీ పనుల్లోనే నువ్వు ఉండిపోయావు. అంటే పని మేనేజ్మెంటే తప్ప స్పిరిచువాలిటీ మేనేజ్మెంట్, ఆత్మీయ జీవితాన్ని నువ్వు సరి చేసుకోవటం, ఆత్మీయ జీవితాన్ని నువ్వు క్రమపరచుకోవటంలో నువ్వు వైఫల్యం చెందావు. అందువలన అనేక పనుల్లో నిమగ్నమైపోయి ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకోవటం అనేది అది మంచిది కాదు అని యేసుక్రీస్తు ప్రభువారు ఆమెను హెచ్చరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభు అయిన దేవుడు కోరుకునే వాటిని నువ్వు ఇచ్చేసావంటే నీ జీవితం ధన్యమైపోతుంది. నువ్వెప్పుడూ కూడా నీరు కట్టిన తోట వలె ఉంటావు, అన్ని కాలాల్లో ఫలమిచ్చే చెట్టు వలె ఉంటావు. కాపు మానవు, చింత నొందవు, కరువు ఉందా కాటక ఉందా అనేది నీకు అనవసరం. యేసుక్రీస్తు ప్రభువారే నీకు పోషకుడుగా ఉండి నడిపించి నిన్ను దీవించడం నీ జీవిత కాలంలో నువ్వు చూడగలుగుతావు. దేవుని ప్రియులారా, మీ తల్లో ఎన్ని ఎంట్రుకలు ఉన్నాయో దేవుడు లెక్కించాడు. ఈ రోజు నువ్వు ఏ చైర్లో ఎక్కడ కూర్చున్నావో, ఏ ఊర్లో ఉండి ఏ ప్రాంతంలో ఉండి దేవుని వాక్యం వింటున్నావో, నీ పుట్టు పూర్వత్రాలన్నీ నీ దేవునికి తెలుసు. నువ్వు సృష్టింపబడిన రీతి నీ దేవునికి తెలుసు. ఏ కుటుంబంలో నువ్వు జన్మించావో నీ ప్రభువు ఎరిగే ఉన్నాడు. నీ కుటుంబ పరిస్థితులు ఏంటో నీ దేవునికి తెలుసు. ప్రస్తుతం నీ పరిస్థితి ఏమై ఉన్నదో నీ దేవుడు ఎరిగి ఉన్నాడు. అయితే ఒకటి, నీ చుట్టూ కంచి వేయట దేవుని చిత్తం, పచ్చికలో నడిపించిన దేవుని చిత్తం, పరిశుద్ధాత్మ నది నీ మీద ప్రవహింపచేయట దేవుని చిత్తం, వాక్యమనే వెలుగులో ఆ యొక్క పాదములకు నీ వాక్యాన్ని దీపంగా పెట్టుకొని నడువుట దేవుని చిత్తమైన దైవజనమా. ఇవన్నీ నువ్వు కలిగి ఉండి ప్రభు యొక్క ఉన్నతమైన ఆ యొక్క పూర్ణ చంద్రుడి యొక్క వెలుగులాగా నీతి సూర్యుడైన యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క కేడము కింద, శృంగము కింద నువ్వు బ్రతుకుట దేవుని చిత్తమై ఉన్నది.
ఆయన చిత్తములో నువ్వుండుట నీకు మేలు అని ప్రభు అయిన దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఎవరు దేవుని చిత్తములో ఉండగలుగుతారు? ఎవరు దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందగలుగుతారంటే ప్రభు కోరుకునేదాన్ని ఆయనకి ఇచ్చేటువంటి వారు. ఏం కోరుకుంటున్నాడు ప్రభు మన యొద్ద? ఇప్పటి వరకు కూడా 17 విషయాలు మనం విన్నాం ప్రియులారా. 18వదిగా ప్రభు మన యొద్ద నుంచి కోరుకునేది ఏంటంటే మనం ప్రార్థన చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. హిజ్కియా రాజు జ్ఞాపం చేశాడు. మరణకరమైన రోగం వచ్చినప్పుడు ప్రభు వెంటనే అతను మొర ఆలకించి ఆ మరణకరమైన వ్యాధి నుంచి అతనికి స్వస్థత ఇచ్చి ఆయుష్కాలాన్ని ప్రభు అయిన దేవుడు పొడిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దైవజనమా, పేతురు అనేటువంటి గొప్ప దైవ సేవకుడు కష్టాల్లో ఉన్నప్పుడు, జైలు పాలైపోయినప్పుడు సంఘమంతా ప్రార్థన చేసింది. ఇతడు పాపం చేసి జైలు పాలవల, ఎవరో భార్య కానటువంటి వేరే అమ్మాయిని తీసుకుని తన దగ్గర పెట్టుకుని అక్రమ సంబంధాలు పాలయ్యి ఆయన జైలు పాలవలేదు. ఆయన సువార్త ప్రకటించి ఒక మంచి కార్య నిమిత్తమే జైలు పాలయ్యాడు. ఆ సమయంలో సంఘమంతా వేడుకుంటూ ఏడుస్తూ ఉన్నది. ఆ సంఘము యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి తన దూతను పంపించి పేతురును లేపి, నీ కండువని భుజం మీద వేసుకొని, చెప్పులు వేసుకొని, కాళ్ళకి చెప్పులు తడుక్కొని, తలుపులు తీసి సురక్షితంగా ఎక్కడైతే ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నారో ఆ వ్యక్తి ప్రార్థనా స్థలంలో దూత దించి వెళ్ళిందంట. ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా, నువ్వు కోరుకున్నది నీ గుమ్మం యొద్దకు రాబోతుంది యేసునామంలో. ఆ రోజున ఏం చేశారు వాళ్ళు? పేతురు గారు జైలు నుంచి విడుదల పొంది వాళ్ళ దగ్గరికి రావాలని వారు కోరుకున్నారు. రాత్రంతా ప్రార్థన చేస్తున్నారు. వారు ఇంకా ప్రార్థనలో ఉంటూ ఉండగానే పరలోకములోంచి ఒక ఆజ్ఞ జారీ అయింది, ఒక దూత పంపబడింది. అక్కడ రాజులు సహాయానికి రాలేదు, రాణులు సహాయానికి రాలేదు, అధికారులు సహాయానికి రాలేదు, ఎవరు సహాయానికి రాలేదు అక్కడ. అయితే వీరు చేసే ప్రార్థన ద్వారా ప్రభు అయిన దేవుడే అక్కడ గొప్ప కార్యం జరిగించి తన దూతను పంపించి పేతురును బయటికి తీసుకొచ్చాడు. దేనికోసం ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నారో ఆ వ్యక్తిని ఆ స్థలానికి, అంటే వాళ్ళు ఒక వ్యక్తి విడుదల పొందాలని ప్రార్థన చేశారు కాబట్టి ఆ వ్యక్తిని తీసుకొచ్చాడు, చూపించాడు. ఒక కార్యం జరగాలని నువ్వు ప్రార్థన చేస్తుంటే ఆ కార్యాన్ని దేవుడిని ఎత్తుకు జరిగించి తీసుకురాబోతున్నాడు. ఒక స్వస్థత నువ్వు కావాలని కోరుకుంటే అది నీ దేహంలో దేవుడు జరిగించి తన నామాన్ని నీ ద్వారా మహిమపరచుకోబోతున్నాడు. గర్భఫలం కావాలని నువ్వు కోరుకున్నట్లయితే నీ గర్భము తెరిచి నీకు సంతానం ఇచ్చి నీ ద్వారా దేవుడు తన నామాన్ని మహిమపరచుకోబోతున్నాడు. విజ్ఞాపన చేసే వ్యక్తిగా ఉన్నావా? మొరపెట్టే వ్యక్తిగా ఉన్నావా? మోషే దేవుని పాదాలు తాకాడంట ప్రార్థనా శక్తితో. ఏలియా ఎలీషా దేవుని పాదాలు తాకారు వారు ప్రార్థనా శక్తితో. వారు ప్రార్థనా శక్తితో దేవుని పాదాలు తాకగా వర్షాలు ఆగిపోయాయి. పడమంటే వర్షాలు పడ్డాయి, ఆగిపోమంటే వర్షాలు ఆగిపోయాయి. యుద్ధాల్లో జయము వారికి ప్రభువైన దేవుడు అనుగ్రహించాడు. ఆకాశం నుంచి మన్నాను కురిపించాడు. ఇక ఒకటా రెండా ఎన్నెన్ని అద్భుతాలు, ఎన్నెన్ని మహిమగల కార్యాలు ప్రభువైన దేవుడు జరిగించాడు. దైవజనమా, ఈ రోజు నీ ఇంట్లో నీ గంప, నీ పిండి పిసికే తొట్టి దీవించబడాలన్నా, విధవరాలు ఇంట్లో ఖాళీ పాత్ర ఉన్నట్లుగా నీ పాత్ర కూడా ఖాళీ అయిపోయిందేమో, నీ బ్యాంకు బ్యాలెన్స్ కూడా ఖాళీ అయిపోయిందేమో, నీ బిజినెస్ కూడా ఇక ముగింపుకు వచ్చేసిందేమో, నీ ఆశలు కూడా నిరాశలైపోయాయేమో, నీవు అనుకున్నవన్నీ కూడా పోగా తిరిగి నీ నెత్తి మీద అప్పులు మిగిలాయేమో, అన్నిటినీ ఏదో చేయాలని ప్రారంభించే మధ్యలో ఆగిపోయాయేమో. దిగులు పడొద్దు దేవుని బిడ్డ, పట్టుదలతో ప్రార్థన మాత్రం ఆగిపోనేవద్దు. ఏది ఆగిపోయినా ప్రార్థన ఆపద్దు, ప్రార్థన కొనసాగించు. ఆగినవన్నీ కొనసాగించడానికి దేవుడు నీ కృప ఇవ్వబోతున్నాడు ఈ రోజున. ఏం కావాలి నీకు అని అడిగితే చాలా చెప్తావు నువ్వు, కానీ ప్రభు ఈ రోజున అడుగుతున్నాడు, నేను కావాలనుకున్న నీలో ఉంటే నువ్వు అడిగినా అడగపోయినా నేను నీకు అన్ని ఇస్తా, సకల ఆశీర్వాదాలు నీ సొంతము చేస్తానంటున్నాడు. ఆయన నీ మెడలో ఆభరణ భూషణాలుగా ఆశీర్వాదాలతో నిన్ను అలంకరిస్తానని ప్రభు అయిన దేవుడు కోరుతున్నాడు. దైవజనమా, సాతాను క్రియలు నీ జీవితంలోంచి లయమైపోవాలన్నా, నీ జీవితంలో అడ్డుబండలు తొలగిపోవాలన్నా నీలో ప్రార్థనా శక్తి ఉండాలి. నువ్వు మోకాళ్ళ ప్రార్థన అనుభవం కలిగిన వ్యక్తిగా ఉండాలి. అది చాలు నీ జీవితంలో పెను మార్పులను చూడటానికి, కార్యాలు జరగటానికి. అందుకనే ప్రభు అంటాడు, అయ్యా నాకు ఈ కష్టం ఉంది, ఆ కష్టం ఉందంటే నీ ప్రార్థనా జీవితాన్ని పెంచుకో, నీ విశ్వాస జీవితాన్ని పెంచుకో, నాతో సహవాసాన్ని పెంచుకో, అన్ని సమస్యలు పటాపంచలైపోతాయి. వెలుగు ఉన్న దగ్గర చీకటి ఉండదు. నేనున్న దగ్గరికి దెయ్యాలు రావు, నేనున్న దగ్గరికి రోగాలు రావు, నేనున్న దగ్గరికి దరిద్రం రాదు, నేనున్న దగ్గరికి ఏ చీకటి ప్రవేశించలేదు. అందువలన ఈ రోజున ఆ సంపూర్ణమైన యేసయ్య సన్నిధిని మనం తీసుకొని మోసుకొని వెళ్ళటమే గొప్ప ఆశీర్వాదం అన్నవారు యేసయ్యకి స్తోత్రాలు చెల్లిద్దాం. దైవజనమా.